అందాల ముద్దుగుమ్మ రష్మీ గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ బ్యూటీ తాజాగా తన అందాలతో కుర్రకారును ఫిదా చేసింది. జబర్దస్త్లో యాంకరింగ్ చేస్తూ మంచి ఫేమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఇంతవరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. కానీ సినిమాల్లో రాని ఫేమ్ ఈ బ్యూటీకి జబర్దస్త్లో వచ్చిందని చెప్పాలి. ముఖ్యంగా జబర్దస్త్లో సుధీర్తో లవ్ ట్రాక్తో మరింత పాపులారిటీ సంపాదించుకుంది. వీరిద్దరూ అంటే చాలామందికి ఇష్టం. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలో వివాహం చేసుకుంటారని చాలామంది అనుకుంటున్నారు. కానీ తమ అభిమానులకు షాకిస్తూ మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహం మాత్రమే, ఏదైనా సెట్లో ఉన్నంత వరకే, తర్వాత తాము ఎవరో అన్నట్లు మేము ఉంటామని చెప్పి షాక్ ఇచ్చింది. ఇక ప్రస్తుతం సుధీర్ వరుస సినిమాలతో ఫుల్ బిజీ కాగా Rashmi Gautam Jabardasth, Sridevi drama company వంటి షోలలో యాంకర్గా చేస్తుంది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ చిన్నది తాజాగా బ్లూ కలర్ డ్రెస్లో ఫోటోలతో ఫోజులు ఇచ్చింది. అందులో ఈ ముద్దుగుమ్మ చూడటానికి చాలా అందంగా కనిపించింది. అంతేకాకుండా సిగ్గుపడుతూ లవ్ సింబల్ చూపిస్తూ ఆమె ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో సుధీర్ కోసమే అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఆమె ఫ్యాన్స్.